Hi, welcome back to my channel. ఈరోజు కథ కల్యాణం కమనీయం పదమూడవ భాగాన్ని వినేద్దాం. లక్ష్మి గారు అనుకున్నట్టుగానే రెండు రోజుల్లో ఎంగేజ్మెంట్ని అరేంజ్ చేశారు. ఎంగేజ్మెంట్ రోజున ఆనందరావు గారు పొద్దున్నే లేచి తర్వాత ఫ్రెష్ అయ్యి అరుణ్ ఎంగేజ్మెంట్ కాబట్టి పంచ కట్టుకుని కిందికి వచ్చారు. కిందికి వచ్చిన అతనికి ఆనందరావు గారికి కైలాష్ వద్ద నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి, హా కైలాష్, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను, కానీ కానీ సార్ అని అక్కడ బ్రాంచ్లో ఉన్న ప్రాబ్లం గురించి ఆనందరావు గారికి చెప్తాడు. అరే ఇప్పుడు ఎలా కైలాష్? సార్ ఒకసారి అరుణ్ని ఇక్కడికి పంపించండి, ఆయన తప్పక ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు అనగానే, అరే అది కాదు కైలాష్, ఈరోజు వాడికి ఎంగేజ్మెంట్ ఉంది, ఎలా వాడిని పంపను అనగానే, కానీ సార్ ఇక్కడ ప్రాబ్లం చాలా పెద్దది, ఇన్వెస్టర్లు వెనక్కి వెళ్ళలేరు, వెళ్ళేలా ఉన్నారు అని చెప్తాడు. సరే నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను అని ఆనందరావు గారు ఫోన్ పెట్టేస్తారు. అతను ఫోన్ పెట్టేసిన తర్వాత ఆనందరావు గారు కాస్త టెన్షన్గా ఉండడం చూసి, ఏమైందండి, ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు? అది కాదు లక్ష్మి అని కైలాష్ చెప్పింది ఆమెకు చెప్పాడు. మరి ఇప్పుడు ఎలా అని వాళ్ళిద్దరినీ సతమతమవుతూ ఉండగా అప్పుడే అరుణ్ లేచి కాఫీ కోసం కిందికి వస్తాడు. ఏమైంది, మీరిద్దరూ ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు. ఆనందరావు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సరే డాడీ, నేను వెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసేస్తాను అని అంటాడు. కానీ లక్ష్మి గారు, నువ్వు వెళ్తే ఎలారా, ఈరోజు ఎంగేజ్మెంట్ నీకే కదా, అక్కడ చలపతి అన్నయ్య వాళ్ళకి మేము ఏమని చెప్పాలి? అది కాదమ్మా, అర్థం చేసుకో, ఇప్పుడు నేను వెళ్ళకపోతే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది మనం, ఈసారికి నువ్వు డాడీ ఏదో విధంగా మేనేజ్ చేయండి అని చెప్తాడు. కానీ లక్ష్మి గారు మాత్రం ఆనందరావుతో మీరైనా చెప్పండి వాడికి అనగానే అతనికి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. అరుణ్ వెళ్ళకపోతే చాలా నష్టం జరుగుతుంది, అందువల్ల అతను కూడా మౌనంగానే ఉంటారు. అంతలోనే అక్కడికి పంతులు గారు వస్తారు. ఆయన రాగానే, ఏమైంది, అందరూ ఇలాగే ఉన్నారు, ముహూర్తం టైం అవుతుంది, అబ్బాయి ఇంకా రెడీ అవ్వలేదేంటి అని ప్రశ్నలు వేస్తాడు. దానికి లక్ష్మి గారు అరుణ్ బెంగళూరు వెళ్ళడం గురించి చెప్తుంది. ఆనందరావు గారు సైలెంట్గా ఉండడం చూసి, వెళ్ళడం అంత ఇంపార్టెంట్ అయితే వెళ్ళమని చెప్పండి, ఎంగేజ్మెంట్కి పెద్దలు ఉంటే సరిపోతుంది అని చెప్తారు. ఆ మాటలు విన్న అరుణ్ ఇక వాళ్ళ అమ్మకి బెంగళూరు వెళ్తానని చెప్పి రెడీ అవ్వడానికి తన రూమ్కి వెళ్తాడు. ఆనందరావు గారు మరొకసారి పంతులు గారిని అబ్బాయి లేకపోయినా పర్వాలేదు కదా అని అడుగుతాడు. పర్వాలేదండి, మీరు ఉంటే సరిపోతుంది, అబ్బాయి బెంగళూరు వెళ్ళడం మస్ట్ కదా, అందుకే చెప్పాను, లేకపోతే నేను ఎందుకు చెప్తాను. సరే లక్ష్మి, నువ్వు ఎంగేజ్మెంట్కి అన్నీ సర్దు అని చెప్తాడు. అలాగే అని అన్నీ సర్దుకుంటుంది. రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి కిందికి వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పి వెళ్తున్నాను అనగానే, వెళ్ళడం తప్పనిసరా అని మళ్ళీ ఒకసారి అడుగుతుంది. అవునమ్మా, లేకపోతే వెళ్ళేవాణ్ణి కాదు కదా. సరే మరి జాగ్రత్త. సరే అమ్మా, వెళ్ళి వస్తాను ఆనందరావుతో కూడా చెప్పి బయలుదేరుతాడు. అరుణ్ వెళ్ళిన తర్వాత లక్ష్మి గారు కూడా ముహూర్తం టైం అవడంతో చలపతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఆనందరావు గారు ఇంకా లక్ష్మి గారు వెనకాల కూర్చుంటే పంతులు గారు డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంటారు. లక్ష్మి గారు ఆనందరావుతో, అరుణ్ కూడా వచ్చి ఉంటే బాగుండు, అక్కడ అన్నయ్య వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అంటుంది. ఏం కాదు, నేను వాడికి చెప్తాను కదా, నువ్వు ఏం కంగారు పడకు అని చెప్తాడు.
అలా కాసేపటికి వాళ్ళ ప్రయాణం తర్వాత చలపతి వాళ్ళ ఇల్లు చేరుకుంటారు. వీళ్ళు వచ్చారని చలపతి, విజయ ఇద్దరు కూడా లక్ష్మి గారికి ఆనందరావు గారికి స్వాగతం పలుకుతారు. పంతులు గారిని కూడా లోపలికి ఆహ్వానించి అందరూ ఇంట్లోకి వస్తారు. అసలే అమ్ముకి పెళ్లి ఇష్టం లేదంటుంది అని విజయ గారు, చలపతి గారు ఎవరిని పిలవలేదు. పెళ్లికి అందరికీ చెప్దామని. అందుకే వాళ్ళ ఇంట్లో కేవలం విజయ గారు, చలపతి గారు మాత్రమే ఉంటారు. ఆనందరావు వాళ్ళు కూడా ఎంగేజ్మెంట్కి ఎవరిని పిలవరు. చలపతి గారు ఆనందరావు వాళ్ళని ఆహ్వానించిన తర్వాత అతనికి అబ్బాయి ఎక్కడా కనిపించకపోయేసరికి ఆనందరావు గారిని, ఆనంద్ అబ్బాయి ఏమ్రా రాలేదు అని అడగానే విజయ గారు కూడా అవును అబ్బాయి రాలేదు కదా అని అప్పుడు చూస్తుంది. అది చలపతి అరుణ్ని బెంగళూరు పంపవలసి వచ్చింది అని అక్కడ బ్రాంచ్లో ఉన్న ప్రాబ్లం గురించి చలపతి గారికి చెప్తారు. మరి ఇప్పుడు ఎంగేజ్మెంట్కి తను రాకపోతే ఎలా అనగానే పంతులు గారు కల కలగ చేసుకుని పర్వాలేదండి, ఎంగేజ్మెంట్కి అబ్బాయి తల్లిదండ్రుల అమ్మాయి తల్లిదండ్రులు ఉంటే సరిపోతుంది అని చెప్తారు. సరే అని చలపతి గారు కూడా సైలెంట్గా ఉంటారు. అబ్బాయి కూడా వస్తే బాగుండేది అని విజయ్ గారు మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ తను పైకి మాత్రం చెప్పలేదు. ఇక పంతులు గారు పూజ స్టార్ట్ చేస్తారు. అమ్ముని తీసుకురమ్మని చెప్తారు. అమ్ముని శృతి రెడీ చేస్తూ ఉంటుంది. కేవలం శృతిని మాత్రమే పిలుచుకుంటుంది అమ్ము. శృతి అమ్ముని రెడీ చేస్తూ ఉంది. కానీ ఆమె ముఖంలో ఎటువంటి సంతోషం కనిపించడం లేదు. అమ్ము గ్రీన్ కలర్ పట్టులంగా, దాని కాంబినేషన్లో గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇక పింక్ కలర్ ఓనీ వేసుకుంది. అమ్ముని చూసి శృతి, చూడవే అమ్ము ఎంత అందంగా ఉన్నావు అని తనని ఒకసారి తలెత్తి అద్దంలో తనని తాను చూసుకుంది. అయినా కూడా అమ్ము ఎటువంటి భావాన్ని చూపించలేదు. కేవలం శృతిని చూసి ఒక నవ్వు మాత్రం నవ్వింది. అంతలోనే విజయ్ గారు అమ్ము రూమ్కి వచ్చారు. అమ్ము రా అమ్మా అని అమ్ముని కిందికి తీసుకుని వెళ్ళింది. శృతి కూడా అమ్ము వెనకే వచ్చింది. అక్కడ పంతులు గారు పూజ చేస్తూ ఉన్నారు. పూజ చేసి లక్ష్మి గారిని అత్తగారి తరపున అమ్మకి అమ్ముకి పెట్టవలసిన బట్టలు పెట్టమని చెప్పారు. ఆవిడ అమ్ముకి పెట్టవలసిన బట్టలు పెట్టగానే పంతులు గారు అమ్ముని అవి మార్చుకొని రమ్మన్నారు. సరే అని రూమ్కి వెళ్ళడానికి లేచింది. కానీ శృతి మాత్రం అటు ఇటు చూస్తూ ఉంది, అసలు అబ్బాయి ఎక్కడా అని. కానీ శృతికి కనిపించడం లేదు. అప్పుడే విజయ్ గారు శృతిని పిలుస్తుంది. శృతి కాస్త అమ్ముని తీసుకుని వెళ్ళి తనకి హెల్ప్ చేయని శృతి సరే అమ్మ అని అమ్ముని తీసుకుని వెళ్తుంది. రూమ్లోకి వచ్చిన శృతి అమ్ముని రెడీ చేస్తుంది. వాళ్ళ అత్తగారు పెట్టిన సారీ కట్టి అప్పుడే విజయ్ గారు లోపలికి వచ్చి అయిందా ముహూర్తం టైం అవుతుంది అని లోపలికి వచ్చిన విజయ్ గారిని శృతి, ఆంటీ అవును అబ్బాయి కనిపించడం లేదేంటి అని అడుగుతుంది. ఓ అదా, అతనికి ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల బెంగళూరు వెళ్ళాడట, తను రావట్లేదు అని చెప్పింది. అది ఏంటి అబ్బాయి అబ్బాయి రాలేదా అని అమ్ము అంది. అవును నువ్వు ఇందాకటి నుండి అక్కడ చూడలేదా అని శృతి అంటుంది. దానికి అమ్ము ఏం మాట్లాడదు అమ్ము ఏమీ మాట్లాడదు. శృతి అవును అంటే అబ్బాయి రాకపోతే ఎలా అని అడిగితే పంతులు గారు చెప్పారు ఇరువైపుల పెద్దలు ఉంటే సరిపోతుందని. విజయ్ గారిని కింద నుండి చలపతి గారు అమ్మాయి తీసుకురమ్మని పిలవడంతో సరే పదండి అని తీసుకుని వెళ్తుంది అమ్ముని. కిందికి వెళ్ళిన తర్వాత ఎంగేజ్మెంట్లో అరుణ్ పేరెంట్స్ని అమ్ము పేరెంట్స్ని పంతులు గారు తాంబూలాలు మార్చుకోమని చెప్తారు. ఇక పంతులు గారు పూజా కార్యక్రమాలన్నీ ముగించేస్తారు. అందరూ కలిసి భోజనాలు చేస్తారు. భోజనాలు అయ్యి ఇక ఆనందరావు వాళ్ళు వెళ్ళే టైంలో లక్ష్మి గారు వచ్చి అమ్ముని నుదుటిపైన ముద్దు పెట్టుకొని బంగారు బొమ్మలా ఉన్నావు అని అమ్ముకి దిష్టి చుక్క పెట్టి వెళ్ళి వస్తానని చెప్తారు. అమ్ము కూడా ఆమెను చూసి పలకరింపుగా నవ్వుకుంది. అలా వాళ్ళు అరుణ్ లేకుండానే ఎంగేజ్మెంట్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అమ్ము మాత్రం ఈరోజు అబ్బాయి వస్తాడు, అతనితో మాట్లాడుకుందాం అనుకుంటుంది. అతను రాలేదని తెలిసి అమ్ముకి ఏం చేయాలో అర్థం కాలేదు. పెళ్ళికి కూడా ఎక్కువ రోజులు లేదు, కేవలం పదిహేను రోజుల్లోనే ఉంది. ఇప్పుడు నేను అతనితో ఎలా మాట్లాడాలి అని అమ్ము తనలోనే తాను సతమతమవుతున్నది. అప్పుడే విజయ్ గారు వచ్చి అమ్ముని వెళ్ళి డ్రెస్ మార్చుకోమని చెప్తుంది. శృతి కూడా అమ్ము నేను వెళ్తానే అని చెప్పి విజయ్కి చలపతి గారికి కూడా చెప్పేసి వెళ్ళిపోతుంది. అమ్ము తన రూమ్కి వెళ్ళి సారీ శారీ తీసి డ్రెస్ వేసుకుంటుంది. కానీ తనకి ఒకసారి అబ్బాయితో మాట్లాడాలి, సాగర్ గురించి చెప్పాలి అనుకుంటుంది. కానీ ఇప్పుడు అతన్ని కలవడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉంది. ఇక్కడ అరుణ్ కూడా బెంగళూరులో అతని పని ముగించుకొని నైట్కి ఇంటికి వస్తాడు. తను వచ్చేటప్పటికి చాలా లేట్ అవుతుంది. అప్పటికే ఆనందరావు గారు లక్ష్మి గారు పడుకుంటారు. వారిని డిస్టర్బ్ చేయకుండా అరుణ్ తన రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. తెల్లవారు లేచిన తర్వాత లక్ష్మి గారు అరుణ్ వచ్చిన విషయం తెలుస్తుంది. తను ఫ్రెష్ అయి స్నానం చేసి దేవుడికి దీపం పెట్టుకుంటుంది. పూజ గది నుండి బయటికి వచ్చి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. అప్పుడే ఆనందరావు గారు కూడా బయటికి రావడంతో జయమ్మకి చెప్పి అతనికి కాఫీ తెమ్మని చెప్తుంది. కాఫీ తాగి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు అరుణ్ పెళ్లి గురించి. అప్పుడే అక్కడికి అరుణ్ కూడా లేచి ఫ్రెష్ అయి వస్తాడు. కిందికి వచ్చిన అరుణ్ని చూసి లక్ష్మి గారు కాఫీ కోసం కిచెన్లోకి వెళ్తుంది. అరుణ్ వచ్చి సోఫాలో కూర్చుని గుడ్ మార్నింగ్ డాడీ అని విష్ చేస్తాడు. మార్నింగ్ అరుణ్, నైట్ లేట్ అయిందా? అవును, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని లేపలేదు. లక్ష్మి గారు అప్పుడే కాఫీ తీసుకుని వస్తారు. కాఫీ అరుణ్కి ఇచ్చి అతని పక్కనే కూర్చుంది. వెళ్ళిన పని అయిందా? హా అమ్మా. సరే, అసలు ప్రాబ్లం క్లియర్ కదా అని అడుగుతాడు ఆనందరావు గారు. హా డాడీ, అతనికి ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా సాల్వ్ అయిందో కూడా చెప్తాడు. లక్ష్మి గారు కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారని ఆమె సైలెంట్గానే ఉంటుంది. వాళ్ళు మాట్లాడుకోవడం పూర్తయిన తర్వాత అరుణ్ ఎంగేజ్మెంట్ ఇక జరిగింది అని అడుగుతారు. హా, బాగా జరిగింది, ఒక్క నువ్వు రాలేదన్న లోటు తప్ప అక్కడంతా బాగా జరిగింది అని చెప్తుంది లక్ష్మి. అంతేకాకుండా పెళ్లి కూడా పదిహేను రోజుల్లో కుదిరిందని కూడా చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి నేను ఆఫీస్కి వెళ్తానని అంటాడు. సరే, ఇక నేను కూడా వెళ్ళి పనులు స్టార్ట్ చేయాలి అని చెప్తుంది లక్ష్మి. అలా పదిహేను రోజుల్లో పెళ్లి పనులు పూర్తి చేసుకుని పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఆ పదిహేను రోజుల్లో అమ్ముకి అరుణ్తో మాట్లాడాలని ఎంతగా ప్రయత్నించినా కూడా ఆమెకు కుదరదు. పెళ్లి రేపు అనగా కూడా అమ్ము వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి పెళ్లిని ఆపేయమని చెప్పి సాగర్ గురించి ఎంక్వైరీ చేయడం చేయండి అని అంటుంది. చలపతి గారు, అమ్మో ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి పనులు పూర్తయిన తర్వాత పెళ్లి రేపు అనగా ఇప్పుడు వెళ్ళి పెళ్లి ఆపేయమంటావా అని అమ్ము మీద మండి పడతాడు. కానీ అమ్ము మాత్రం వాళ్ళ నాన్న అడుగుతూనే ఉంటుంది. చివరికి పెళ్లి టైంలో కూడా అడుగుతుంది. అరుణ్ కూడా పెళ్లికి సిద్ధం అవుతాడు. కానీ అతని మనసులో కూడా అలాగే ఉంటుంది. కానీ తను ఒకసారి అమ్ముని చూసిన తనతో మాట్లాడినా అతను కాస్త ప్రశాంతంగా ఉండేడే ఉండేవాడేమో. కానీ అసలు అరుణ్ అమ్ముని చూడడం కుదరడం లేదు. అలా వాళ్ళిద్దరూ ఒకరికి తెలి తెలియకుండా మరొకరు బాధపడుతూనే వారికి మనసుకు నచ్చిన వారినే పెళ్లి చేసుకున్నారు. కానీ ఆ విషయం వాళ్ళకి తెలియదు. అందుకే ఇద్దరు పెళ్లి మండపంలో కూర్చున్నప్పుడు వారి మనసులో అలగడి అలజడిగా అనిపించింది. అలా వాళ్ళిద్దరి పెళ్లి గురించి, సాగర్ అరుణ్గా మారడం గురించి మొత్తం క్లియర్గా శేఖర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక్కడతో గతం కంప్లీట్. ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చాం. మొత్తం అంతా విన్న శేఖర్ గ్లాస్ కింద పడేస్తూ, మరి నువ్వే సాగర్ అనే విషయం అమృతకి చెప్పొచ్చు కదరా, అసలు అమ్ముకి నేను గుర్తులేను అని ఒకరోజు ఈవెంట్లో అమ్ము ఇంకా శృతి మాట్లాడుకుంటుంటే తను విన్నది శేఖర్కి చెప్తాడు. శేఖర్ తను చెప్పింది విని, అది కాదురా, నువ్వంటే తనకిష్టం లేకపోతే నీ గురించి ఇప్పటికి కూడా ఎందుకు వెతుకుతుంది? ఏంట్రా నువ్వు మాట్లాడేది? అవునరా, అమృత ఇప్పటికి కూడా నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంది. తన ఫ్రెండ్ శృతి కూడా నాకు ఫోన్ చేసి అడుగుతుందిరా అన్నాడు. కానీ అమ్ము వాళ్ళ పెళ్ళి అయినప్పటి నుండి తన ప్రవర్తన గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. అవును, అమ్ము నన్ను ఒక్కసారి సాగర్ అని కూడా పిలిచింది కదా అని అతని ఫేస్లో హ్యాపీనెస్ కనిపిస్తుంది. అరే ఏమైంది అని అడుగుతాడు శేఖర్. ఏం లేదురా అని అంటాడు. అప్పుడే అరుణ్కి లక్ష్మి గారి నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హా అమ్మా చెప్పు అని అంటాడు. ఇంకా రాలేదేంట్రా అని అడుగుతుంది. అదేం లేదమ్మా, వస్తున్నాను ఒక అరగంట అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. శేఖర్తో సరేరా నేను వెళ్తున్నాను, అమ్మ వెయిట్ చేస్తూ ఉంది అని చెప్పి అరుణ్ వెళ్తాడు. అరుణ్ వెళ్తూ ఉండగా దారి మధ్యలో అమ్ము స్కూటీ ఆగిపోయి కనిపిస్తుంది. అరుణ్ కారాపి దిగి అమ్ము దగ్గరికి వస్తాడు. అమ్ము కారు ఆగడం చూసి ఎవరో అని చూస్తూ ఉంటుంది. అరుణ్ రావడం చూసి పలకరింపుగా నవ్వు నవ్వుతుంది. అరుణ్ కూడా నవ్వి ఏమైంది అమ్ము అని అడుగుతాడు. అది స్కూటీ ఆగిపోయింది. సరే నేను ఇంటికే వెళ్తున్నాను పదా వెళ్దాం అంటాడు. అరుణ్ ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి చూసేసరికి అమ్ము రాకపోవడంతో ఏమైంది? అది నా స్కూటీ, అది ఎవరు తీసుకువెళ్లారులే తీసుకువెళ్లారులే పదా అని అంటాడు. కానీ అమ్ము అయినా కూడా రాదు. పర్లేదు అమ్ము, రేపు స్కూటీ మన ఇంటి వద్ద ఉంటుంది అని చెప్పి శేఖర్కి ఫోన్ చేశాడు. స్కూటీ బాగు చేయించి ఇంటికి పంపించమని అడ్రస్ చెప్తాడు. ఇప్పుడు ఎందుకురా, రేపు మార్నింగ్ చేయిస్తానులే అంటాడు. రే ఇప్పుడే తీసుకువెళ్ళు, నేను అమ్ము ఇంటికి తీసుకు అమ్ము ఇంటికి వెళ్తున్నాం అని అనగానే శేఖర్కి అర్థమవుతుంది. సరే నేను వచ్చి స్కూటీ రిపేర్ చేయించి పంపిస్తాలే, మీరు వెళ్ళండి అని చెప్తాడు. తన ఫ్రెండ్కి చెప్పాను, అతను తీసుకువెళ్తాడు పదా అని అరుణ్ అన్న తర్వాత కానీ మన అమ్ము పాపం పాపకి ధైర్యం రాలేదు స్కూటీని అక్కడ వదిలి వెళ్ళడానికి. అరుణ్తో అమ్ము కూడా కారులో కూర్చొని ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన వాళ్ళని చూసిన లక్ష్మి గారు మంచిది ఇద్దరూ వచ్చారని అమ్ముతో నేను మీ మామయ్య తినేశాం, మీ ఇద్దరు కూడా తినేసి పడుకోండి అని చెప్పి లక్ష్మి గారు పడుకోవడానికి వాళ్ళ రూమ్కి వెళ్తుంది. అరుణ్ అమ్ము ఇద్దరు వాళ్ళ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తారు. కిందికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అరుణ్ కూర్చోగానే అమ్ము అతనికి వడ్డిస్తుంది. అరుణ్కి వడ్డించినా కూడా అమ్ము అలాగే నిలబడి ఉంటుంది. అది గమనించిన అరుణ్ అమ్ముని కూడా కూర్చోమని తనకు అతనే స్వయంగా వడ్డిస్తాడు. అతను వడ్డించిన తర్వాత తినకపోతే బాగోదని అమ్ము తింటుంది. ఇద్దరూ డిన్నర్ ముగించుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళి ముందు రోజులాగే ఇద్దరు బెడ్ పైన చెరోవైపు పడుకున్నారు. అలా పడుకున్న తర్వాత అమ్ముకి నిద్ర పట్టింది. కానీ అరుణ్కి మాత్రం నిద్ర రాలేదు అని అటువైపు తిరిగి ఉన్న అరుణ్ ఇటు తిరగగానే అమ్ము అమ్ము వీపు కనిపించింది. అరుణ్ అలాగే చూస్తూ గుటుకలు మింగుతూ ఉన్నాడు. ఓరి నాయనో, ఇప్పుడు ఏం చేయాలి అని మెల్లగా అమ్ముని వెనక నుండి టచ్ చేయడానికి కాస్త తన దగ్గరకు జరగబోతూ ఉండగా అమ్ము వెలకిలా తిరిగి పడుకుంది. ఇప్పుడు అరుణ్ పరిస్థితి మరీ దారుణంగా అయింది. అమ్ము ఏమో మంచి నిద్రలో ఉంది. అమ్ముని వెనక నుండి చూస్తే గుటకలు మింగిన అరుణ్ ఇప్పుడు తను ఇలా వెల్లకిలా పడుకుంటే అమ్ము అందాలు అరుణ్కి క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అరుణ్కి తను అక్కడే అక్కడే ఉంటే ఏం చేస్తాను అని అనుకుని లేచి కాసేపు అలా బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చున్నాడు. అమ్ముకి తనే సాగర్ అని తెలిస్తే వాళ్ళకి ఈ కాస్త దూరం కూడా ఉండేది కాదు కదా అని అనుకుంటూ అలాగే ఉయ్యాల్లో ఊగుతూ అక్కడే నిద్రపోయాడు. ఉదయం ఏడు అవుతూ ఉండగా అమ్ముకి మెలకువ వస్తుంది. తను లేచి పక్కన చూసేసరికి తనకి అరుణ్ అక్కడ కనిపించలేదు. ఇంత పొద్దున్నే లేచారా ఈ అరుణ్ గారు అని అనుకుంటుంది. సరే లేచే ఉంటారులే, ఆయన బాత్రూమ్కి వెళ్ళి ఉంటాడని అమ్ము కాసేపు అలాగే బెడ్ పైన కూర్చొని ఉంటుంది. ఎంతసేపైనా రావడం లేదేంటి అని అమ్ము లేచి మెల్లగా బాత్రూమ్ దగ్గరికి వెళ్ళింది. డోర్ తీసి ఉంది. అక్కడ ఎవరూ లేరు. అరుణ్ గారు ఎక్కడా అని అనుకుంటూ సరే నేనైతే ఫ్రెష్ అయి వస్తానని అనుకుని అమ్ము వెళ్ళింది. కాసేపటికి అమ్ము స్నానం చేసి వచ్చింది. ఇక కిందకి వెళ్ళ వెళ్ళి కాఫీ తాగుదామనుకుని కిందికి వెళ్ళింది. అమ్ము రావడం చూసి జయమ్మ అమ్ముకి రెండు కాఫీలు ఇస్తుంది. వాటిని చూసి అమ్ము తీసుకోగానే లక్ష్మి గారు వచ్చి అమ్మో అరుణ్కి ఇచ్చి నువ్వు కూడా అక్కడే కాఫీ తాగేసేయ్ అని చెప్తుంది. అసలు అమ్ము అరుణ్ గారు ఇప్పటి వరకు కింది ఉన్నారా అనుకుంది. కానీ అతను కిందికి రాలేదంటే అని అనుకుని కాఫీ ట్రే తీసుకుని పైకి వస్తుంది. సరే అని ఒక కాఫీ కప్ తీసుకుని అలా బాల్కనీలోకి వెళ్ళింది. అసలు అరుణ్ గారు ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అనుకుని బాల్కనీలోకి వెళ్ళి వెళ్ళిన తను వెనక్కి తిరిగి చూసేసరికి తనకు అక్కడ అరుణ్ కనిపిస్తాడు. అయ్యో ఈయనేంటి ఇక్కడ పడుకున్నాడు అని వెళ్ళి అరుణ్ణి లేపుతుంది. అరుణ్ గారు, అరుణ్ గారు అని అతని భుజంపై తడుతుంది. అరుణ్కి తనని ఎవరో తడుతున్నట్లు అనిపిస్తే లేచి చూశాడు. అక్కడ అమ్ము ఉంది. తనను చూసి గుడ్ మార్నింగ్ అమ్ము అని అంటాడు. అమ్ము కూడా గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తుంది. తనతో పాటు తీసుకుని వచ్చిన మరో కప్ కాఫీ అరుణ్కి ఇచ్చి మీరు ఇక్కడ పడుకున్నారేంటి అని అడుగుతుంది. అప్పుడు అరుణ్కి నైట్ నాకు నిద్ర పట్టక ఇక్కడ కూర్చున్నాను, అలాగే నిద్ర పట్టేసింది అని అబద్ధం చెప్తాడు. అమ్ము కూడా ఓ అలాగా అని కాఫీ తాగుతుంది. కాఫీ తాగి అరుణ్ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. అమ్ము కూడా కాఫీ తాగి ఆ కప్స్ తీసుకుని కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళిన కిచెన్లో కప్స్ పెట్టేసి టిఫిన్ చేయడంలో జయమ్మకి హెల్ప్ చేస్తుంది. అరే వద్దన్నా కూడా వినకుండా అమ్ము హెల్ప్ చేస్తూనే ఉంటుంది. టిఫిన్ అయిన తర్వాత అమ్ము కిచెన్ నుండి బయటికి వస్తుంది. అప్పుడే లక్ష్మి గారు పూజ ముగించి హారతి పళ్ళెంతో బయటికి వస్తారు. అమ్ముని పిలిచి హారతి తీసుకోమని చెప్తుంది. అమ్ము హారతి తీసుకుంటుంది. అప్పుడే అరుణ్ రెడీ అయ్యి కిందికి వస్తాడు. ఆనందరావు గారు కూడా వస్తారు. లక్ష్మి గారు వారికి కూడా హారతి ఇచ్చి హారతి పళ్ళెంని పూజగదిలో పెట్టడానికి వెళ్తుంది.
లక్ష్మి గారు వచ్చి రండి టిఫిన్ చేద్దురు అని వాళ్ళని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోమని చెప్తుంది. జయమ్మని పిలిచి టిఫిన్ తీసుకుని రమ్మంటుంది. జయమ్మ టిఫిన్ తీసుకుని వచ్చిన తర్వాత అమ్ము ఇడ్లీ అరుణ్కి ఆనందరావు గారికి వడ్డిస్తుంది. లక్ష్మి గారు చట్నీ వేస్తూ ఉంటారు. లక్ష్మి గారు అమ్ముని కూడా కూర్చోమంటుంది. లేదత్తయ్య, నేను మీతో పాటు తింటానని చెప్తుంది. నువ్వు నాతో తినాలంటే మళ్ళీ నీకు ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అవుతుంది కదా, నువ్వు తినేసేయ్. లేదత్తయ్య, నేను ఈరోజు పెద్ద వర్క్ ఏమీ లేదు, కానీ నేను నా ఫ్రెండ్ కలిసి మధ్యాహ్నంకే ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ వాళ్ళు చేసే ఈవెంట్కి కాంట్రాక్ట్ మాట్లాడుకుని రావాలి అని చెప్తుంది. సరే నీ ఇష్టం. ఆనందరావు గారు అరుణ్తో అరుణ్ని అరుణ్ని జయరావు గారు ఆఫీస్కి వెళ్ళమని చెప్తాడు వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ గురించి. సార్ అని అరుణ్ అంటాడు. సరే అని అరుణ్ అంటాడు. వాళ్ళు టిఫిన్ చేసి ఆనందరావు గారు వాళ్ళ ఆఫీస్కి, అరుణ్ మరొకరు ఆఫీస్కి వెళ్తా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళాక లక్ష్మి గారు అమ్ముని కూర్చోమని ఇద్దరు మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తారు. అరుణ్ శేఖర్కి ఫోన్ చేసి అక్కడికి వస్తున్నట్టు చెప్తాడు. సరేరా, అమ్ము స్కూటీ ఇంటికి పంపించాను, మరో ట్వంటీ మినిట్స్లో ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అమ్ము లక్ష్మి గారితో కలిసి టిఫిన్ చేసిన తర్వాత తన రూమ్కి వెళ్తుంది. అప్పుడే తనకి అరుణ్ నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్ము నీ స్కూటీ ఇంటికి వస్తుంది, డెలివరీ తీసుకో అని చెప్తాడు. అమ్ము కూడా సరే అని అంటుంది. అరుణ్ నేరుగా జయరాం గారి ఆఫీస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన అరుణ్కి అక్కడ ఏమీ తనకి కొత్త కాకపోయినా అతని రూపం చూసి అతన్ని కొత్త వ్యక్తిగానే అనుకుంటారు. కాబట్టి లోపలికి వెళ్ళి జయరాం గారిని మీట్ అవ్వాలని చెప్తాడు. సరే అని అరుణ్ని జయరాం గారి క్యాబిన్లోకి పంపిస్తారు. అతని రూమ్లోకి వెళ్ళిన తర్వాత అరుణ్ అతన్ని విష్ చేస్తాడు. అరుణ్ నేరుగా ప్రాజెక్టులోకి వస్తాడు. ప్రాజెక్ట్ గురించి తను ఒకసారి శేఖర్ని కలవాలి అని చెప్తాడు. సరే మిస్టర్ అరుణ్ అని శేఖర్ని తన క్యాబిన్కి రమ్మని ఫోన్ చేస్తాడు జయరాం. శేఖర్ వచ్చి జయరాం గారిని విష్ చేసి అరుణ్ని కూడా విష్ చేస్తాడు. శేఖర్, నువ్వు అరుణ్ గారికి ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పు అని అరుణ్ని శేఖర్తో వెళ్ళమని చెప్తాడు. అరుణ్ శేఖర్ ఇద్దరు శేఖర్ క్యాబిన్లో కూర్చ వస్తారు. వచ్చి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి కాసేపు సరదాగా మాట్లాడుకుని ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తారు. ఆనందరావు గారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అతన్ని కలవడానికి ఎవరో వచ్చారని ప్యూన్ వచ్చి చెప్తాడు. సరే అతన్ని పంపించు అని చెప్తాడు. వచ్చిన వ్యక్తిని ప్యూన్ వచ్చి సార్ మిమ్మల్ని రమ్మని చెప్పారు రండి అని అతన్ని ఆనందరావు గారి క్యాబిన్కి తీసుకువెళ్తాడు. వచ్చిన వ్యక్తిని చూడకుండానే ఆనందరావు గారు కూర్చోండి అని అంటాడు. అతను కూడా కూర్చొని ఆనందరావుని చూస్తూ ఉంటాడు. ఆనందరావు కూడా వచ్చింది ఎవరా అని చూస్తాడు. వచ్చిన వ్యక్తిని చూసి ఆనందరావు గారు షాక్ అవుతాడు. అతను మాత్రం ఎలా ఉన్నారు ఆనందరావు గారు అని అడుగుతాడు. అవి ఏవీ పట్టించుకోకుండా ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతాడు. చెప్తాను కానీ నువ్వెలా ఉన్నావో చెప్పలేదే అని అంటాడు. అది నీకు అవసరం లేదు, అసలు నువ్వు ఎందుకు వచ్చావో అది చెప్పు అని అడుగుతాడు. నాకు తెలియకుండా నువ్వు నీ కొడుకు ఇక్కడ బాగానే ఉన్నారు కదా అని అనగానే ఆనందరావు గారు ఆశ్చర్యంగా చూస్తారు అతనిని. అతని చూపుని అర్థం చేసుకున్న అతను నాకు ఎలా తెలుసు అనుకుంటున్నావా, నీ కొడుకు బ్రతికే ఉన్న విషయం అని అడుగుతాడు. ఈ రంగారావుకి తెలియకుండా ఉంటుందా అని అంటాడు. ఆనందరావు గారికి చెమటలు పడతాయి, అసలు తనకి ఎలా తెలుసు అని. వాటర్ తాగండి ఆనందరావు గారు అని అతనికి మంచి నీళ్లు అందిస్తాడు రంగారావు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.